సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
పుట్టుకతో అదృష్టం అంటే ఇదేనేమో. ఓ మహిళ ఆర్టీసీ బస్టాండ్లో ప్రసవించగా అధికారులు పుట్టిన బిడ్డకు జీవితాంతం ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం కల్పించారు. కరీంనగర్ బస్ స్టేషన్లో పురిటి నొప్పులతో బాధపడుతున్న గర్భిణికి చీరను అడ్డుకట్టి కరీంనగర్ బస్టాండ్లోనే గర్భిణికి ఆర్టీసీ సిబ్బంది పురుడు పోసిన సంగతి తెలిసిందే. తాజాగా ఈ ఘటనపై స్పందించిన ఆర్టీసీ సంస్థ అధికారులు ఆ చిన్నారికి జీవితకాలం తెలంగాణ బస్సులో ఉచిత ప్రయాణం కల్పిస్తామని ప్రకటించింది. ఈ క్రమంలోనే ఆ చిన్నారికి జీవితకాలం ఫ్రీ బస్ పాస్ ను అందించనున్నట్లు తెలిపింది.
ఇక్కడ పడుకుందన్న మేము వచ్చేసరికి నీళ్ళు తాపుదామని ఇటు వచ్చినాం మేము.
ఆ, ఆ,
వచ్చేసరికి ఆమె పురిటి నొప్పులు లెక్క పొర్లుతుంది ఆ ఉసుకల పాపం.
ఆ,
పుడుతున్నరికి అప్పటికి మాకు అర్థమైంది ఆమె పురిటి నొప్పులు అని అంటే ఆమె భాష తెలుగు మాట్లాడట్లేదు.
ఆ, ఆ,
అమ్మ అంటే ఇట్లా ఊపిరి తీసుకుంటుంది పైకి.
ఉమ్,
అప్పటికి ఎస్ఎం చెప్పినాం, డిఎం చెప్తే ఎమ్మటే పాపం అంబులెన్స్ ఫోన్ కొట్టగానే వచ్చింది.
ఉమ్, ఉమ్.
మనతో మంచోడు మంచోడు అని మానవత్వంతో
వచ్చేసరికి బిడ్డ డెలివరీ అయ్యింది ఆమె.
ఆమెకు ఆమె డెలివరీ అయిందా?
ఆమె కామె డెలివరీ అయింది.
సరే కడుపు నొత్తుంది కదా ఫస్ట్ అంటే, అరే నా ఎవరికి నువ్వు ఎప్పుడు తినలేదురా పేనోరా అని తిట్టి ఇక్కడ వరకు వచ్చింది.
పాపం అంబులెన్స్ వాళ్ళు కూడా గ్లౌజులు ఇస్తే మేము సహకరించినాం. ఆమె బిడ్డను తీసినాం క్షేమంగా, తల్లిని బిడ్డను హాస్పిటల్కి పంపించినాం.
క్షేమంగా ఉన్నారా తల్లి?
క్షేమంగా ఉన్నారు.
ఎవరు వాళ్ళు? ఏమైనా అడ్రస్ తెలుసా మీకు? వాళ్ళు
అడ్రస్ ఏం తెలియదు అన్న, వాళ్ళు రాజస్థాన్ వాళ్ళు అంట.
సార్ అంటే సరే మీకు తెలుసో తెలియదో, మీకు తెలుసు తెలియదు
ఆ,
తెలుగు ఎవరు రావట్లేదు, భర్తకు రావట్లేదు, భార్యకు రావట్లేదు, ఆ మాటే రావట్లేదు అమ్మకు.
వాళ్ళు ఆ, ఇప్పుడు
వాళ్ళు వచ్చి మనం పుణ్యమని మనకు తెలవకుండా ఇంత ఆడపిల్లే
ఆడపిల్లనా మగపిల్లరా? ఆడపిల్లనా? ఇప్పుడు క్షేమంగా ఉన్నారా ఇద్దరు?
క్షేమంగా ఉన్నారు.
ఓకే అమ్మ, మీ పేరు?
సైదమ్మ,
సయ్యమ్మనా? ఇక్కడ కరీంనగరా?
కరీంనగర్, భరత్ నగర్.
ఈ నెల పదహారవ తేదీన కుమారి అనే నిండు గర్భిణి తన భర్తతో కలిసి భద్రాచలం వెళ్లేందుకు బస్సు కోసం కరీంనగర్ బస్ స్టేషన్ కు చేరుకున్నారు. అయితే అదే సమయంలో ఆమెకు పురిటి నొప్పులు ఎక్కువయ్యాయి. ఈ విషయాన్ని గమనించిన కరీంనగర్ బస్టాండ్లోని ఆర్టీసీ సిబ్బంది వెంటనే వన్ జీరో ఎయిట్ కాల్ చేసి సమాచారం అందించారు. ఆలోగానే నొప్పులు ఎక్కువ కావడంతో ఆర్టీసీ మహిళా సిబ్బంది రంగంలోకి దిగారు. చీరలను అడ్డుపెట్టి కుమారికి నార్మల్ డెలివరీ చేయగా ఆడపిల్ల జన్మించింది. అనంతరం అంబులెన్స్ లో ఇద్దరిని హాస్పిటల్ కు తరలించారు. ప్రస్తుతం తల్లి బిడ్డ క్షేమంగా ఉండడంతో ఆర్టీసీ అధికారులు ప్రసవం చేసిన సిబ్బందిని అభినందించారు. హైదరాబాద్ బస్ భవన్ లో బుధవారం నిర్వహించిన కార్యక్రమంలో ఆర్టీసీ ఉన్నతాధికారులతో కలిసి ఆర్టీసీ ఎండీ సజ్జనార్ సిబ్బందిని ఘనంగా సన్మానించారు. ఆర్టీసీ బస్సులో బస్ స్టేషన్లలో పుట్టిన పిల్లలకు జీవితకాలం ఉచిత బస్ పాసును ఇవ్వాలని గతంలో ఆర్టీసీ యాజమాన్యం తీసుకున్న నిర్ణయానికి అనుగుణంగా ఈ నిర్ణయం తీసుకున్నట్లు ఆర్టీసీ అధికారులు వెల్లడించారు.
మా దగ్గర కార్మికుడు పనిచేస్తాడు.
మీరు బట్టి కార్మికులా? ఈ అమ్మాయి బట్టియా? బట్టీలో పనిచేస్తుందా?
బట్టి
ఇటుక బట్టీలలో పనిచేస్తుందా?
అన్న
మా దగ్గర కార్మికుడు పనిచేస్తాడు.
ఆ, ఆ, ఆ,
ఇక్కడ అన్న మోసం ఏం లేదు, కార్మికుడు పనిచేస్తాడు.
ఆ,
కాకపోతే ఏంటంటే అర్ధ నెల రాత్రి రాత్రి అని రిక్వెస్ట్ చేసినాం కదా, పట్టుకున్నాం.
ఆ.
జబర్దస్త్గా నేను పోతా నేను పోతా నాకు అందరు వేరు, నన్ను విడిచిపెట్టవాలి.
ఎటు?
ఒడిశాకు అంటే మా దగ్గర కార్మికులు అందరూ వెళ్ళిపోయే టైం, నన్ను విడిచిపెడతావా విడిచిపెట్టవా అని జబర్దస్తి.
ఆ, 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 ఆ,
అరే నీ భార్యకు నెల నిన్ను రాత్రి రాత్రి అని రిక్వెస్ట్ చేసినాం కదా, పట్టుకున్నాం.
ఆ, ఆ,
ఇన్లే ఇక పోతా సార్ అన్నప్పుడు ఏం చేస్తాం? అందుకొరకే ఇప్పుడు ఫోన్ చేయడానికి విత్ ఐదు నిమిషాలలో ఇక్కడికి వచ్చినాం. అంటే మనకు సిచ్యువేషన్ తెలుసు కదా సార్, మానవతా దృక్పథంతో ఇక్కడ దాకా వచ్చినాం.
ఆహా. ఆహా. ఇప్పుడు అమ్మ ఆమెకు నెలలు నిండేదాకా బట్టీలో పనిచేస్తుందా?
ఇక నేను ఇక మనకు ప్రతి మంత్కు అడుగుతాం సార్, వచ్చిన సంది పని చేయలే, నా భార్యకు ప్రెగ్నెన్సీ సార్ అన్నాడు.
ఆ, ఆ.
ఇక మనకు వంద మందిలో ఒక్కరు ఉంటారు, అందులో ఏమున్నది కొంపలు అంటకపోయేది ఏముందని ఇచ్చే పైసలు ఇచ్చుకుంటూ చేసుకుంటూ పని చేయించినాం.
ఉహు.
ఈమె పని చేయలే, వాళ్ళ భర్త మర వాళ్ళ భర్త పని చేసిండు కాట్నపల్లి సార్, కాట్నపల్లి.
ఏ ఊరు మీది? ఏ ఊరు బట్టి? అట్టబెల్లి బట్టియా?
ఇక పని చేసే కాడి ఆడ చేసిండు, ఆయన ఒక్కరోజు డిస్టర్బెన్స్ చేయలే.
ఆ.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.